మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు.
నంద్యాలలో అంగన్వాడీ కార్యకర్తల నిరసనలు 22 రోజులుగా కొనసాగుతున్నాయి. 22వ రోజు అంగన్వాడీలు పొర్లు దండాలతో తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే తీర్చాలంటూ వినూత్నంగా నిరసన చేశారు. మహిళలకు న్యాయం చేస్తామన్న జగన్ ప్రభుత్వం అంగన్వాడీలైన మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా సమస్యలను ప్రభుత్వం పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాలను ముట్టడిస్తామని అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్
మామూలుగా అట్లనే ఉండి ఇప్పుడు
ఉపాధ్యాయ సంఘాలన్నీ వాళ్ళ గవర్నమెంట్ స్కూళ్లకు తాళాలు వేసుకొని మాతో పాటే వచ్చి కూర్చుంటామని మాకు మద్దతుగా చెప్పినారన్నమాట. చెప్పి వెళ్ళారు వాళ్ళు. మా శాఖపరమైన చర్యలు తీసుకుంటే ఈరోజు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కూడా మొత్తం మాతోనే వచ్చి సమ్మెలో కూర్చుంటామని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాము. అందులో రేపు కలెక్టరేట్ దగ్గర ధర్నా కూడా జరుగుతుంది.
మీరందరూ ఒకసారి ఇట్లా రావాలి. కోట్ల తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి. జగనన్న మా జీతాల సంగతి ఏంటన్నా? రండమ్మా, రెడీ. జగనన్న మా జీతాల సంగతి తేల్చండి అన్న. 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 రెడీ 1 2 3 అన్న కదా.
పరిష్కారం చేయండి. 22 రోజులుగా అంగన్వాడీలు వీధిన పడి మరి మీకు అనేక రకాలుగా మా యొక్క నిరసనలు తెలుపుతున్నాం. కానీ మీ మనసు కరగడం లేదు. కొత్త సంవత్సరమైన మీ మనసు కరిగి మా యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని జగనన్న మా యొక్క పొర్లు దండాలు మీకు తెలియజేస్తున్నాం. పరిష్కరించండి మా సమస్యలను. జగన్ గారికి మరీ మరీ తెలియజేస్తున్నాం. 22 రోజులు అవుతుంది మేము రోడ్డున పడి మరి పొర్లు దండాల ద్వారా మీకు మా వినతిని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మా
లక్షలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు 22 రోజులుగా రోడ్డు మీద ఉన్నా కూడా చర్చలు 4 సార్లు జరిపి చర్చలను విఫలం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంది. అందుకే ఇప్పటికైనా కానీ జగనన్న మా సమస్యలు పరిష్కారం చేయండి అని రోడ్డు పైన మహిళలు పొర్లు దండాలు పెడుతున్నారంటే ఈ ప్రభుత్వానికి ఇంత ఘోరమైనటువంటి దుస్థితి మరొకటి లేదు. కాబట్టి మహిళల పట్ల ఇంత చిన్న చూపు తగదు. ఇప్పటికైనా కానీ మీరు మహిళల సాధికారత, మహిళల కోసం అక్క, అమ్మ, చెల్లి అని పై పైన మాటలు తప్ప పరిష్కారానికి నోచుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు చెప్పేటువంటి మాటలకు వీటికి ఎలాంటి పొంతన లేదు. మీరు ఇచ్చేటువంటి ప్రకటనలు కూడా చాలా దుర్మార్గంగా ఉన్నాయి. మీ ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకోవడం కోసము వీళ్ళకి డ్రెస్సులు ఇచ్చినారు, లేకపోతే మీ ప్రభుత్వ ప్రచారాని కోసము అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం అని చెప్తున్నారు తప్ప నిజంగా అంగన్వాడీ కార్మికుల కోసము ఏమీ కూడా చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇలా న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని రోడ్డు పైన మహిళలు పొర్లు దండాలు పెట్టి జగన్ గారు మా సమస్యను పరిష్కారం చేయండి అనేటువంటి రీతిలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ అధికారులు బెదిరింపులకు పాల్పడుతూ చాలా భయాందోళనకు గురి చేయడం అటువంటిది చాలా నియంతృత్వ పాలనలో అధికారులు కూడా పనిచేయడము సిగ్గుచేటు. ఇప్పటికైనా కానీ కార్మికులందరికీ అండగా నిలబడాలి. కార్మికులందరికీ ప్రతిపక్షాలు, వామపక్ష పార్టీలు, సంఘాలు, అన్ని రకాల నాయకులందరూ కూడా మద్దతుగా ఉన్నారు. మీరు ఏమైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని పక్షాలు ఏకమై తగిన రీతిలో బుద్ధి చెప్తారు. పీఠాన్ని కదిలించేటువంటి రీతిలో, ఈ ప్రభుత్వాన్ని కూల్చేసే రీతిలో కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె 22వ రోజుకు చేరింది. కానీ ఇన్ని రోజుల నుండి మా డిమాండ్స్ ఏం అడుగుతున్నా గానీ ఏమి పట్టనట్టు ఉన్నది ప్రభుత్వము, మొండి వైఖరితో ఉన్నది. మరి జగన్ గారికి ఆడవాళ్ళంతా ఇట్లా రోడ్డు మీద పడుకొని పొర్లు దండాలు పెడుతూ ఉన్నాం. ఇప్పటికైనా మా సమస్యలను గుర్తించండి, మా సమస్యలను పరిష్కారం చేయండి అని తెలియజేస్తున్నాం. మీరు ఇప్పటికైనా మా సమస్యలను పట్టించుకోకపోతే రేపు 3వ తేదీ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం ఉంది. మరి దానికి కూడా మీరు పోలీసులను ఉపయోగించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మేము తగ్గేదే లేదు. మా సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని మీకు తెలియజేస్తున్నాను.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.